ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరికీ కూడా ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటారంటే, బిడ్డ ఎక్కువగా ఆలోచించకు, నీ సాయి చెప్పేది విని నిర్ణయం తీసుకో, ఇది నీకైనది, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు ఇచ్చేటువంటి సందేశం ఎవరికైతే తమ కోసమే బాబాగారు ఈ సందేశం ఇచ్చారు అని అనిపిస్తుందో వాళ్ళందరూ కూడా బాబాగారు చెప్పిన మాటలు శ్రద్ధగా విని ఒక నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. అసలు మనకు బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించే ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. సరే, అయితే ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విని తరువాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వలనే నువ్వు ఏంటో ఇతరులకు తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిశ్చయిస్తుంది. ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవని గుర్తించుకో బిడ్డా. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నాను అని నీతో నువ్వు చెప్పుకో. అప్పుడే నువ్వు చేసే పనులలో శ్రద్ధగా ఉండగలవు. ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా లేక చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ కూడా జరుగుతాయమ్మా. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, అలాగే మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకొని ఉన్నావు కదా తల్లి. వాటన్నింటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా బిడ్డ.
ఆ విషయం నాకు తెలుసు. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి చెప్పు తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు. సరే బిడ్డ, ఇప్పుడు నా మాటలు విని నిర్ణయం తీసుకో. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వాళ్ళ సలహా కూడా విని ఏం చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. అలా కాకుండా వాళ్ళేదో చెప్పారని వీళ్ళేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే మాత్రం నీ జీవితమే నాశనమవుతుంది బిడ్డ. జాగ్రత్తగా ఉండు. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితం అంతా ఆనందాన్నివ్వాలి. దిగులు బాధ మాత్రం అస్సలు రాకూడదు. కేవలం నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని ఒక నిర్ణయం తీసుకో బిడ్డ. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకో. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే నన్నడుగు. మనం ఇద్దరం కలిస్తే నీ జీవితాన్ని ఆనందంగా చేయగలం. ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందో లేదో అన్న సందేహం వద్దు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే నేను అంగీకరిస్తాను. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు. తప్పకుండా నీకు విజయం అందిస్తానమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో జరుగుతుంది. అలా నేను తప్పకుండా జరిపిస్తాను. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నీ మనసుకి నచ్చినట్టే నేను అన్నీ చేస్తాను బిడ్డా. నిన్ను అన్ని వేళలా నేను గెలిపిస్తాను. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. అప్పుడే నీ భవిష్యత్ అనేది అందంగా తయారవుతుందమ్మా. నేను చూపించే మార్గాలు నేను చూపిస్తూనే ఉంటాను.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే నేనెప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను. పొరపాటున కూడా ఆవేశంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకు బిడ్డ, అవి నీ జీవితాన్నే నాశనం చేస్తాయి. జాగ్రత్తగా మసులుకో. ఆలోచించి తీసుకున్న ప్రతి నిర్ణయం నీకు మంచి చేస్తుందని తెలుసుకో. నీ సాయి మాటలు విన్నాక నువ్వు ఉన్న గందరగోళం నుంచి బయటపడ్డావా తల్లి? అయితే ఎప్పుడూ అలానే ఉండు. నువ్వు కోరింది నీకు ఇస్తాను, నమ్మకంతో ఉండు తల్లి. నీ సాయి నీకు తోడుండగా నీకెందుకు తల్లి భయం? ఎప్పుడూ ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ సందేశంలో భాగంగా కొంతమందికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, దానికి సమాధానంగానే ఈ సమాధానం చెప్తూ ఉన్నారు. ఏంటంటే, మనకు బాబాగారు నేను నీకు అన్నీ ఇస్తాను అంటే మనం ఇక్కడ కూర్చో ఉంటే తీసుకొచ్చి మన చేతిలో పెడతాడని కాదండి. మనం కోరుకున్నది చేరడానికి, మనం కోరుకున్నది నెరవేర్చుకోవడానికి మనకు కొన్ని అవకాశాలు ఆయన సృష్టించి మన ముందు పెడతాడు. అవకాశాలని చేరుకునే బాధ్యత మాత్రం మనదే కదా. మరి కొంతమంది అడుగుతూ ఉన్నారు, నేను ఎప్పటి నుంచో నన్ను నమ్ముతూ ఉన్నాను బాబా, నువ్వే దిక్కు అనుకుంటూ ఉన్నాను బాబా, మరి ఇప్పటి వరకు నాకు ఏమీ జరగలేదు. మరి ఆ జరగలేదు అంటే దానికోసం మనం చేసిన ప్రయత్నం ఏది? గాలిలో దీపం పెట్టి భగవంతుడా నువ్వే దిక్కు అంటే ఎలా చెప్పండి? దానికి మనం చేయాల్సిన పని మనం చేయాలి కదా. మనం కల్పించాల్సినటువంటి రక్షణ మనం కల్పించాలి. ఆ తరువాత దేవుని మీద భారం వేయాలి. అంటే ముందు మన ప్రయత్నం మనం చేయాలండి. అంతేగాని మన భారం మొత్తం బాబాగారి మీద వేసేసి బాబాగారు నాకు అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, నేను బాబాగారినే నమ్ముకున్నానంటే భగవంతుడు ఏం చేస్తాడండి మానవ ప్రయత్నం లేకుండా? ముందు మనం ప్రయత్నించాలి కదా. మనం ప్రయత్నిస్తుంటే దానికి కొన్ని వందల మార్గాలు భగవంతుడు చూపిస్తాడు. అది భగవంతుడు చేసే పని. అంటే కానీ మిమ్మ మనల్ని ఇక్కడ కూర్చోబెట్టేసి మొత్తం బాబాగారు చేసేదానికి మనం ఎందుకు పుట్టడం? నోరు లేని జీవాలు కూడా అండి ప్రతిరోజు వాటి ఆకలి కోసం అవి పోరాడుతూనే ఉంటాయండి. అవి అక్కడే కూర్చుంటే వాటి ఆకలి తీరిపోదు. వాటికి నోరు లేదు కదా, వాటికి జ్ఞానం లేదు కదా అని భగవంతుడు వాటికి ఆకలి తీర్చేయడు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాల్సిందే, అది జంతువులైనా సరే మనుషులైనా సరే. మరి అలాంటి మృగాలకే, అలాంటి నోరు లేని జీవాలకే పోరాటం తప్పలేదంటే మనుషులమండి మనం. కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, మనకు అన్నిటికంటే ఎక్కువగా జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి. ఇన్ని ఉండి మనం అన్నీ కూడా భగవంతుని మీద భారం వేస్తే ఎలా ఫ్రెండ్స్?
ఎప్పుడైనా సరే అండి, మన ప్రయత్నంలో లోపం లేకుండా మన వైపు న్యాయం ఉంటే ఒక దారి మూసుకుపోతూ ఉందంటే వంద దారులు చూపిస్తారండి బాబాగారు. పక్కనే నిలబడతారు వచ్చి, ఈ వేలో పో అని చెప్పేసి ఏదో ఒక సందేశం రూపంలో మీకు చెప్తారు, లేదంటే భుజం తట్టి ప్రోత్సహిస్తారు. అలా కాకుండా మనం ఒక రూమ్లో కూర్చొని ఉంటే అసలు బయటకు కూడా పోకుండా ఒక రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటే, జరిగిన కష్టాలని తలుచుకుంటూ ఉంటే మన మైండ్ ప్రశాంతంగా ఉండదు. ఎవరన్నా మనకు సజెషన్ ఇవ్వడానికి వాళ్ళకి అవకాశం కూడా ఉండదు. అంటే మన జీవితాన్ని చేతులారా మనమే నాశనం చేసుకుంటున్నాం. అందుకే మన బాబాగారు పదే పదే చెప్తూ ఉంటారండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని. ఎందుకో తెలుసా? మనం ఒక ప్రమాదాన్ని చూసి కళ్ళు మూసుకుంటే భయపడిపోయి ఆ ప్రమాదం నేరుగా వచ్చి మనల్ని ఢీకొట్టేస్తుంది. కనీసం ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవాలన్నా సరే దానిని మనం చూడాలి కదా ముందు, దాన్ని చూసే ధైర్యం మనకు ఉండాలి. అందుకే సమస్యని ఫేస్ చేసేటువంటి ధైర్యాన్ని పెంచుకోండి అని బాబాగారు చెప్తారు. దానిని మనం చూసినప్పుడే దాని నుంచి తప్పించుకోవాలన్నా దానిని పరిష్కరించుకోవాలన్నా సరే మనకు ఒక ఆలోచన అనేది వస్తుందండి. ఇప్పుడు అర్థమైందా అండి బాబాగారి మాటలలో అంతరార్థం? దయచేసి ఫ్రెండ్స్, మనం చేసిన తప్పులకి బాబాగారిని బాధ్యుడిని చేయొద్దండి. మనం ఏం ప్రయత్నించకుండా అన్నీ కూడా బాబాగారి మీద నెట్టేయొద్దు. ప్రతి బాబా బిడ్డకి కూడా, ప్రతి బాబా భక్తునికి కూడా ఆయన ఒక మంచి భవిష్యత్తుని తప్పకుండా రాసి ఉంటారు. ఖచ్చితంగా అది మీ చేతికి అందిస్తారు. కాకపోతే మన ప్రయత్నం అనేది తప్పకుండా మనం చేయాలి ఫ్రెండ్స్. బాధల వలన, దుఃఖం వలన, వాళ్ళకున్న కష్టాల వలన ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక చాలామంది భక్తులు బాబాగారి మీద చూపించేస్తుంటారండి. కానీ ఫ్రెండ్స్, ఎవరైనా అలా ఉంటే వాళ్ళందరికీ సాటి బాబా భక్తులుగా మీరందరూ కూడా తెలియజెప్పండి. మీకు మంచి సమయం తప్పకుండా బాబాగారు ఇస్తారని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. ప్రతి ఒక్కరికి తప్పకుండా వాళ్ళు కోరుకున్నటువంటి జీవితం బాబాగారు అందిస్తారు ఫ్రెండ్స్. బాబాగారి బిడ్డల జీవితాలలో నిరాశ అనే దానికి చోటే లేదని చెప్పండి ఫ్రెండ్స్. కష్టాలలో ఉన్న సాయి భక్తులకి ధైర్యం చెప్పడం సాటి బాబా భక్తులుగా మన బాధ్యత అని గుర్తించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు om sairam.